వాడేమైనా క్రిమినల్ ఆర్ అట్లా కట్టేసిన కట్లిపో ఏందన్నా ఇది నన్ను ఎందుకు కట్టేశారు నేనే తప్పు చేశాను నీకు తెలియదా నేనేం తప్పు చేయలేదన్నా ఒక్క ముక్క అర్థం కావట్లేదన్నా హాస్టల్లో ఫుడ్ పడట్లేదు నాకు ఈ కాలేజ్ నచ్చలేదన్నా నేను మా ఇంటికి పోతానన్నా మా అమ్మాయి కూడా చెప్పాను ఇంటికి వచ్చేవన్నారు నేను పోతానన్నా పోలేవు పోలేనా నువ్వెవరు చెప్పడానికి అన్న ఎవరు నేను కూడా నీలానే ఈ కాలేజ్ స్టూడెంట్ టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీ ఫిఫ్త్ బ్యాచ్ అన్నా నమస్తే చెప్తాముడు కాలేజ్ ఏంటి తమ్ముడు అట్లా అడిగావు సూపర్ కాలేజ్ గ్రేట్ ఫ్యాకల్టీ హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ గొప్ప వాళ్ళందరూ చదివినారు ఇక్కడ అవునా అంతెందుకు నేను కూడా ఇక్కడ ప్రొఫెసర్ అయినా మరి అట్లా గుంచుకోరు

బట్ హాస్టల్కి చదువుకుంటాను పోయినా లేకుంటే దొబ్బిద్దాం పోయి ఆయ్ అద్దు హాస్టల్ కూడా లేరా ఇక్కడే ఉన్నా అంటున్నాడు లేకుంటే ఊరల్ అందరిని కొనుక్కొని పోదామా పిచ్చిదానివా హాస్టల్లో యాభై మంది ఉంటారు ఆ యాభై మందిలో ఎవడో ఒక దేర్ దిమక్కగా ఉంటాడు వాడు వీడు కరుస్తాడు నువ్వు సప్పే నేను ఉన్నానికి మీరు వెళ్ళిపోతున్నారా బ్రో ప్లీజ్ బ్రో పది రోజులుంటే అలవాటు అయిపోతుంది ప్లేస్మెంట్ వచ్చాక ఫ్యూచర్ బాగుంటుంది వద్దు బ్రో లైఫ్ జర్నీ అవసరం లేదు బ్రో చిచి అట్లా నేను బ్రో అంటే మీరు వెళ్ళిపోతే ఆ బెడ్ నేను తీసుకుందామని బిడ్డ అంటే కిటికీ పక్కనే ఉంది నైస్ వెంటిలేషన్ ఫ్యాన్ గాలి కూడా డైరెక్ట్ కొడుతుంది బాసి వేసుకున్నా బ్రో బెడ్ ఏ బ్రాంచ్ బ్రో నువ్వు అంటే ఆ చెప్పు గోపా బ్రో మా దోస్తు బ్రో సీబీఐటీలో సిఎస్సి సీట్ వచ్చింది అయినా వద్దు ఈసీ చేస్తానని పాపం వెయిటింగ్ చూస్తే కూర్చున్నాడు బాబు చెయ్యరా అంతగానే మేముంది బ్రో ఈ కాలేజ్లో బ్రో ఏం మాట్లాడుతున్నావు బ్రో ప్రతి ఇంజనీరింగ్ కాలేజీలో సిఎస్సిలో ఉంటారు బాగుంటారు తెలుసు కానీ ఈయర్ మన కాలేజీలో ఈసీలో ఉన్నారు బ్రో బాగా ఊరుకొచ్చి ఏం చేస్తేనే నేను ఇగో నేను ఇంజనీరింగ్ చేసి ఇంటర్నేషనల్ ఫ్లైట్కి దాని తర్వాత కాల్ చేస్తాను నీకు అప్పటిదాకా కాల్ చేస్తున్నాను బాయ్ లడ్డు అంటే చిన్నప్పుడు లా ఉంటాడు బ్రో పసుకొల్చి అన్న అయిపోయినా కానీ మా అమ్మ ఇంకా నన్ను లడ్డా పిలుస్తుంది లడ్డు బ్రో ఆ అమ్మ గురించి పక్కన పెట్టు అమ్మాయిల గురించి ఆలోచించడం మొదలు పెట్టు దామోదర్ లడ్డు అమ్మాయిలు ఉంటారని డీడి గారు చెప్పిన ఒక్క మాటతో ఆశపడి అయిపోయినారా మరి దొరికిందా అన్న ఎక్స్క్యూజ్ మీరు కాదు హలో ఏంది షర్ట్ బటన్ పెట్టుకుంటున్నావు నువ్వు అరే లేదు నువ్వు ఫస్ట్ ఇంప్రెషన్ బెస్ట్ ఇంప్రెషన్ అన్నావు కదా వచ్చి అమ్మాయితో మాట్లాడితే దిక్కలేదు నాకు నాకు చెప్పమా సెట్ చేస్తా అక్కడ పింక్ డ్రెస్ లో అమ్మాయి కనపడుతుందా అదే డెనింగ్ జాకెట్ చాలా బ్యూటిఫుల్ ఉంది మామా అందుకే పడుతుంది పక్కన యావరేజ్గా పింక్ అండ్ వైట్ లో ఉంది కదా ఆ అమ్మాయి ట్రైజ్ వాడుకుంటానో వద్దు ఓకే నేను కూడా ఈ పోరా కావాల బొట్ సైజ్ తగ్గించు బుట్టకమ్మలు పెట్టు కళ్ళు జోడు తీసే కాంటాక్ట్ లేచి పెట్టు లిప్స్టిక్ తగ్గించి స్మైల్ పెంచావనుకో అబ్బాయిలు ఖచ్చితంగా వెంట పెడతారు ఐ స్వేయర్ బట్ దానికన్నా ముందు నువ్వు పని చేయాలి ఏంటది అర్జెంట్గా గా ఏమైతే ఫ్రెండ్షిప్ కట్ చేయాలి అంత పక్కన ఉంటే నిన్న ఎవడు చూస్తాడు ఏ బ్రాంచ్ అయినా నీ బ్రాంచ్ కి మారిపోదాం అనుకుంటున్నా ఏ అమ్మాయినైనా ఐదు నిమిషాలు పడిస్తాడు వీడే బ్యాచ్ లెమన్ రైస్ కింగ్ పులిహోర రాజా ఏ నిన్న మీకు అన్న బ్యాగ్లా అట్లా కలుపుతున్నావు పులిహోర ఎవడు బ్రో నువ్వు మనోజ్ వీళ్ళిద్దరికీ తోడు ఒకడు మా బ్యాచ్లో మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ అశోక్ ఎంసెట్లో టాప్ ర్యాంకర్ టాప్ టెన్ కాలేజెస్లో అడ్మిషన్ వచ్చినా కూడా ఇదే కాలేజ్ కావాలని ఒకటి పట్టుబట్టు వచ్చిండ్రా మంచోడేరా కానీ వీడిని చెడగొట్టడానికి ఎవరో ఒక పిల్లు కదా వచ్చా సార్ జీ శర్మాటర్ ఆఫ్ రాబిన్ శర్మే చెప్పాలి చెప్పండి ఈ రోజు నుంచి కాలేజే మన ఇల్లు ఇక్కడ పరిచయం అయ్యే ఫ్రెండ్స్ మన ఫ్యామిలీ ఒక్క నిమిషం ఇదంతా నాకు చెప్తున్నారు మీకు ఎవరు లేరని ఇందాక ఐడి కార్డ్ తీసుకునేటప్పుడు తెలిసింది ఒక అనాథ బాధలేంటో తెలుసు మీరు అనాథ కాదు మరి నీకు తెలుసు ఎల్లు పని చూసుకోపో వెల్కమ్ టు రీజనల్ మీరు చదువుకోబోయే ఈ నాలుగు సంవత్సరాలు చదువుకుంటే జీవితంలో ముందటి పోచ్చు అన్నాడు ఇప్పుడు ఎట్లా పోతాడు సోతావురా హలో ప్రిన్సిపల్ పురుషోత్తం ఒక్కళ్ళు రేయ్ మీ అందరికి ఇప్పుడే చదువుతున్నా బాత్రూమ్ నా బొమ్మలు గీసిరా పోలీసులకు ఫోన్ చేసిన మా ప్రిన్సిపాల్ సార్ డ్రగ్ డీలరు డ్రగ్స్ బలవంతం చేస్తున్నాడే మీకు ఆ కాల్స్ చేసిన ఆ స్టూడెంట్స్ సార్ ఏమంటున్నారంటే వెల్కమ్ టు ఓకే ఇప్పుడు ఈ స్టూడెంట్ యూనియన్ లీడర్ చైతన్య ప్రసాద్ ని మాట్లాడడానికి వెల్కమ్ మిస్టర్ చైతన్య ప్రసాద్ ఏంది బ్రో అంతాగమైతున్నారు అంత ఫాలోయింగ్ ఉంటుందా బ్రో నాలుగేళ్ళు ఐదు బ్రాంచ్లు బ్రాంచ్కి డెబ్బై మంది అంటే దగ్గర దగ్గర పదిహేను వందల మంది గ్యాంగ్లీడర్ ప్రభుత్వం ఆ మాత్రం ఉండదా విజ్ఞాన్ కాలేజా బ్రో మీది ఎలా బ్రో అంత ప్రదర్శిస్తున్నావు కదా బ్రో వెల్కమ్ టు ఆర్ఐ ఫ్యామిలీ మనం అందరూ ఇక్కడ నుంచి ఫ్యామిలీ లాగా మన కాలేజ్ లో అన్ని ఉన్నాయి స్పోర్ట్స్ క్లబ్స్ డ్రామా క్లబ్ ఫిలిం క్లబ్ ఎన్సీసీ ఎన్ఎస్ఎస్ మన కాలేజ్ లో లేని ర్యాగింగ్ ఈ కాలేజ్ లో ర్యాగింగ్ జరగదు జరగనివ్వము వెల్కమ్ టు భగత్ సింగ్ బాయ్స్ హాస్టల్ చాలా టైం దా వచ్చే నువ్వు ఇప్పుడు రా ఓకే మీ క్లాస్ లో అందరికన్నా బ్యూటిఫుల్ గా ఎవరని చెప్పి ఫోటో అన్న నా మరదల పేరు చెప్పాలి చచ్చాడు నా కొడుకు మీ క్లాస్ లో అందరికన్నా బ్యూటిఫుల్ అన్న సెకండ్ సుజాత అన్న థర్డ్ శ్రావణి రెడ్డి అన్న శ్రావణి లంగో తీసుకుంటా అన్న

అమూల్య తు క్రాౌడ్ జంప్ స్టా ట్వంటీ 25th ప్లేస్ లో ఉన్నామ ఎదర్కి నేను ఎందుకు వస్తానా బాయ్స్ ఇది రాగింగ్ కాల్ పర్సనాలిటీ డెవలప్‌మెంట్ ప్రోగ్రామ్ ఈ స్పెషల్ ప్రోగ్రామ్ కి హెడ్ దమైటి మాజెస్టిక్ సీనియర్ కుదాతే బ్రూ కాపిటెన్ ఏ డేస్ నుంచి మన కాలేజ్ లో ప్యాటియో పోయినా మీరుగా అది పేరవాల్సింది